ఈ నలదమయంతుల కథ చాలా పెద్ద కథ, చాలా మలుపులు ఉండే కథ ఇది. ఇందులో కొంచెం పాత్రలు కూడా కొంచెం మనకి జ్ఞాపకం పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉండే కథ ఇది. నలుడు రూపురేఖలు మారిపోయాయి, గూని రూపం వచ్చింది, వికారమైన రూపం వచ్చింది. అతను బాహుకుడు అనే పేరుతోటి ఋతుపర్ణుడు అనే అయోధ్యరాజు దగ్గర అశ్వశిక్షకుడుగా చేరాడు. అశ్వశిక్షకుడు అంటే ఏమిటి? గుర్రాలుని బాగా వేగంగా పరిగెత్తించగలగవాడు. అత్యవసరమైన సమయాల్లో మరి గుర్రాలు స్పీడ్గా పరిగెట్టించాలి కదా, రథాలు పరిగెట్టించాలి కదా. అందుకని దానికి ప్రత్యేక శిక్షణ ఉంటుందన్నమాట. నలుడికి ఆ లక్షణం ఉంది. అందుకని నలుడు తన రూపురేఖలు కోల్పోయినా తనకు ఉన్న ప్రత్యేకమైన లక్షణాలు, విలువలు, విద్యలు పోలేదు. చూసారా, అతనికి రూపురేఖలు పోయాయి కానీ అతని విద్యలు పోలేదు. ఆ విలువైన విద్యలు అతని దగ్గర ఉండడం వల్ల కొంచెం తొందరగా అతన్ని గుర్తుపట్టడానికి సాధ్యమైంది. ఈ రకమైన వికారమైన రూపంతో గూనితో ఉన్న అతను సర్వం కోల్పోయిన తర్వాత కూడా భర్తని ప్రేమించే స్త్రీ తప్పకుండా జీవితంలో సుఖపడుతుంది అని ఎప్పుడైతే విన్నాడో ఆ మాట చెప్పినప్పుడు దమయంతి అంటుంది, అతను ఎలా ఉన్నాడు అంటే, ఏమంటే నలుడిలా లేడు అతను, చాలా వికారంగా ఉన్నాడు, కానీ ఎందుకో నాకు అనిపిస్తుంది అతనే నలుడు అని. అతనే నలుడు అయ్యి ఉంటాడు తప్పకుండాను. ఆ సమాధానం వెంటనే అతను ఆపుకోలేక నా మీద ప్రేమతోటి అతను వెనకాల ఒక సందేశం పంపించాడంటే నాకు నా నలుడే అయ్యి ఉంటాడు అని చెప్పేసి అనుకుని తన తండ్రితో వాళ్ళతో కలిసి ఒక అపురూపమైన ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈ నిర్ణయం తీసుకోవడం కష్టమే. ఇది విదర్భరాజు తన తండ్రి కదా, తన పిల్లల్ని పంపించేసింది కదా, అంతకు ముందరే పంపించేసింది కదా పిల్లల్ని. అందుకని తండ్రితో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఏమిటంటే దమయంతికి ద్వితీయ స్వయంవరం. చాలా సంవత్సరాలు అయిపోయింది, తర్వాత నలుడు కనిపించలేదు. మరి దమయంతి జీవితం సంగతి ఏమిటి? అందుకని ఒకటి ఆలోచిస్తారన్నమాట. ఇది కేవలం నలుడిని పట్టుకోవడానికే, నిజంగా ఆవిడకి పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం లేదు. తండ్రితో కలిసి ఈ ద్వితీయ స్వయంవరం అనే ఒకటి ప్రణాళికని ఆవిడ తయారు చేస్తుంది. అది కేవలం ఎవరికి పంపిస్తుంది? ఋతుపర్ణుడికి పంపిస్తుంది. ఋతుపర్ణుడు ఎవరు? అయోధ్యకి మహారాజు. అతని దగ్గరే ఈ బాహుకుడుగా ఈ నలుడు ఉన్నాడు. ఇంకా కేవలం ఈ స్వయంవరానికి ఒక్కరోజు మాత్రమే ఉంది.
దమయంతి కావాలనే ఈ స్వయంవర ఆలోచన కేవలం ఈ ఋతుపర్ణుడికి మాత్రమే కబురు పంపించింది, ఇంకెవరికి పంపించలా. మిగిలిన స్వయంవరం అంటే మిగిలిన రాజులందరూ వస్తారు కదా, కానీ అలా కాదు, కేవలం ఈవిడ నలుణ్ణి మాత్రం గుర్తుపట్టడానికి మాత్రమే వేసిన ఆలోచనదే ప్రణాళిక. అందుకని ఆవిడ ఏం చేస్తుందంటే ఈ స్వయంవరం ఒక్క ఋతుపర్ణుడికి మాత్రమే తెలియాలి అని. కేవలం ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఎందుకని ఒక్కరోజు సమయమే? గబగబా గుర్రాన్ని తీసుకుని అతను పరిగెట్టుకుని రావాలి. ఎందుకంటే ఋతుపర్ణుడు యువకుడు, అయోధ్య రాజు, స్వయంవరం అంటే నిజంగానే ఉత్సాహంగానే ఉంటారు ఎవరైనా సరే. అతను మిగిలినవన్నీ ఆలోచించడు, మిగిలిన రాజులు వెళ్తున్నారా లేదా అని ఆలోచించడు. నేను వెళ్ళి ఎలాగైనా సరే నేను ఆ అమ్మాయిని గెలుచుకోవాలని ఆలోచిస్తాడే కానీ ఇంకొక రకంగా ఆలోచించడు. సో అందుకని ఏం చేస్తుందంటే ఈ రకమైన ప్రణాళిక చేసి కేవలం ఋతుపర్ణుడికి మాత్రమే విషయం తెలిసేటట్టుగా అతనికి పంపిస్తుంది, కబురు పంపిస్తుంది. ఋతుపర్ణుడు తొందరగా రావాలంటే ఈ బాహుకుడిని తీసుకుంటాడు. బాహుకుడు ఏమిటి? నలుడు బాగా వేగంగా గుర్రాలను నడపగలిగినవాడు. అందుకని చెప్పేసి ఇంత ఆలోచన ఆలోచించి ఆవిడ ఈ రకమైన ఆలోచన చేస్తుంది. చేసినప్పుడు సరే వెళ్తారు, ఇలాగా స్వయంవరం వచ్చింది ఋతుపర్ణుడికి అని చెప్తారు. ఋతుపర్ణుడు కూడా బాహుకుడిని తీసుకుని వస్తాడు. ఈ తీసుకుని వచ్చి రాజ్యంలో ఉంటాడు. బాహుకుడిని ఆ దమయంతి ఎంత తెలివైందో చూడండి. ఆ వచ్చేటప్పుడు నలుడు నడుపుతున్న ఆ గుర్రాల డెక్కల చప్పుడు వింటుంది. గుర్రాల డెక్కల చప్పుడు వింటుంది. ప్రతి గుర్రానికి, ప్రతి ఆవుకి, ప్రతి గేదెకి కూడా ఒక్కొక్క కొన్ని లక్షణాలు ఉంటాయి. వాటిని రోజు సాకే వాళ్ళకి తెలుస్తాయి ఆ లక్షణాలు, మనకి తెలియవు. వాటితో రోజు కాలం గడిపే వాళ్ళకి తెలుస్తాయి. ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, దానికి అక్కడ ఇలా ఉంటుంది, దీనికి ఇక్కడ ఇలా ఉంటుంది. తల్లి ఎవరి పిల్లల్ని వాళ్ళు ఎలా గుర్తుపట్టగలదో అలాగే జంతువులు కూడా వాటి పిల్లల్ని అవి గుర్తుపెట్టుకుంటాయి. అలాగా ఆ డెక్కల చప్పుణ్ణి ఈవిడ దమయంతి గమనిస్తుంది. నలుడు మాత్రమే ఇలా నడపగలడు రథాన్ని, నలుడు నడిపే గుర్రాలు మాత్రమే ఇలా ఉంటాయి అని చెప్పేసి తనకి కొంచెం సంతోషం అవుతుంది. అలాగే నలుడుట వంటలు కూడా బాగా చేయగలట. అందుకే నలభీమ పాకం అంటూ ఉంటారు కదా, నలుడు వంటలు కూడా బాగా చేయగలట. ఆవిడ అతను చేసిన కొన్ని 2-3 నంజుళ్ళు అంటారు, పచ్చళ్ళు అనమాట. నంజుళ్ళని తీసుకుని వచ్చినప్పుడు ఒక సేవకురాలు అవి చూసి ఇవి నలుడు చేసినవని ఆవిడ రెండో రకంగా గుర్తుపెట్టుకుంటుంది. సరే, ఈ సందర్భంలో ఆవిడ ఏం చేస్తుంది, అక్కడ తన తల్లిదండ్రుల దగ్గర ఉంచిన పిల్లల్ని ఇద్దరినీ కూడా నలుడి దగ్గరికి పంపిస్తుంది. ఈ పిల్లలు తండ్రి దగ్గర ఏమైనా చేరిక కాగలరా, తండ్రి వీళ్ళని గుర్తుపట్టగలడా, తండ్రి వీళ్ళని గుర్తుపట్టగలడా, ప్రత్యేకించి వీళ్ళ మధ్య అనుబంధం తెలుస్తుంది అన్న ఉద్దేశంతో దమయంతి ఏం చేస్తుందంటే ఈ రకంగా పిల్లల్ని పంపించినప్పుడు పిల్లలు నలుడితోటి రూపురేఖల్లో నలుడు కాదు అతను, బాహుకుడు. కానీ బాహుకుడు తన సంతానాన్ని చూసి చాలా ఆనందిస్తాడు. వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకుంటాడు, ప్రేమగా కబుర్లు చెప్తాడు. కానీ అతని రూపురేఖలు మాత్రం నలుడు రూపురేఖలు ఉండవు. పిల్లలు కొంచెం భయంగానే ఉంటారు. కానీ అతను చూపించిన రకరకాల ఆటలు కానీ విషయాలు కానీ ఇవన్నీ కూడా ఒకప్పటి నలుడిని జ్ఞాపకం చేస్తాయి దమయంతికి. ఈ రకంగా ఈ 4-5 ఆలోచనలను తన దృష్టిలో పెట్టుకుని ఇతను నలుడే అయి ఉంటాడు అని చెప్పేసి ఆలోచించి అతని నలుడిని, ఆ బాహుకుణ్ణి ఇతనే నలుడు అని చెప్పేసి గుర్తుపెట్టి తన తల్లిదండ్రులకు చెప్తుంది. అందరూ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా సంతోషం. ఇక్కడ ఒక వరం ఉందని చెప్పాను కదా ఎవరికి, నలుడికి. తనకి ఆ కర్కోటకుడి వల్ల వచ్చిన ఈ వికార స్వరూపం తన అక్కర్లేదనుకుంటే వెళ్ళిపోతుంది, తన అక్కర్లేదని అనుకుంటే వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే తన వాళ్ళని కలుసుకున్నాడో ఈవిడ దమయంతి ఎంత తెలివితేటలుగా, ఎంత దృఢచిత్త, అంత దుఃఖంలో కూడా కొన్ని కొన్ని విషయాలను తను గుర్తుపెట్టుకుని నలుణ్ణి గుర్తించి నలుణ్ణి వెనక్కి తీసుకురాగలిగిన ఆలోచన చేసి తను ఒక రకమైన ఆ ద్వితీయ స్వయంవరం అనేది నిజంగా ప్రమాదకరమైన విషయమే. ఎందుకంటే మళ్ళీ రెండో పెళ్ళి, మళ్ళీ అంత స్వయంవరం అంటే కొంచెం ఎబ్బెట్టుగానే ఉంటుంది కదా ఎవరికైనా సరే. అయిన తర్వాత భర్త కూడా తెలిస్తే కోపం వస్తుంది కదా. కానీ ఆవిడ కేవలం భర్తను పట్టుకోవడానికి మాత్రమే, భర్తను తెలుసుకోవడానికి మాత్రమే ఇవన్నీ ఉపయోగించి ఇంత ప్రణాళిక వేస్తుంది. ఆ ప్రణాళికలో ఆవిడ విజయవంతం అవుతుంది, భర్తని కనుక్కుంటుంది, నలుడు తన మామూలు రూపురేఖలకు వస్తాడు. తర్వాత ఏమైందో చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.